హాయ్ అందరికీ, welcome back to my channel. So చాలా రోజుల తర్వాత నేను ఒక కుకింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. సో కుకింగ్ వీడియోలు పోస్ట్ చేసి చాలా అంటే చాలా రోజులే అయ్యింది, రోజులంటే సంవత్సరాలే అయ్యింది. సో ఇప్పుడైతే నేను ఒక చిన్న రెసిపీతో, నాకు చాలా ఫేవరెట్ మష్రూమ్ కర్రీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఈజీగా 10 మినిట్స్లో చేసేసుకోవచ్చు, అంత ఈజీ రెసిపీ అనమాట. సో అందుకోసం ఫస్ట్ మందపాటి గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్ వేసాను. ఫస్ట్ ఆనియన్ వేసిన తర్వాత ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. దాని తర్వాత కొద్దిగా మధ్యలో అక్కడక్కడ కొంచెం సాల్ట్ వేసాను అనమాట, త్వరగా ఫ్రై అవ్వడానికి. సో టమోటాలు, చిన్న చిన్న టమోటాలు 2 వేసాను అనమాట. నేను టోటల్గా 400 గ్రామ్ మష్రూమ్ తీసుకున్నాను. సో 200 గ్రామ్కి ఒక్క టమోటా చొప్పున 2 టమోటాలు మీడియం సైజు వేసాను, సన్నగా కట్ చేసి. సో అవంతా బాగా మగ్గిన తర్వాత ఉప్పు, పసుపు, మిర్చి పౌడరు, ధనియా పౌడరు, కొంచెం గరం మసాలా. సో వీటిని ఒక చిన్న టేబుల్ స్పూన్తో ఒక్కొక్క స్పూన్ వేసాను అనమాట. గరం మసాలా కొంచెం తక్కువగా వేసుకోవాలి, ఎందుకంటే అది కొంచెం ఘాటు ఉంటుంది కదా, మనం ఆల్రెడీ మిర్చి పౌడర్ అన్నీ వేసాం కాబట్టి. సో ధనియా పౌడర్ ఒక స్పూను, తర్వాత మిర్చి పౌడర్ ఒక స్పూను, పసుపు, ఉప్పు వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ అంతే నేను గరం మసాలా వేసాను. సో అవన్నీ మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టి మూత పెట్టి ఉంచాలి. సో ఇక్కడ చూడండి, మష్రూమ్స్ మంచిగా నీట్గా నేను వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో లోపల ఉంటుంది కదా బ్లాక్ కలర్లో, అదంతా కూడా నేను చాకు తీసుకుని నీట్గా క్లీన్ చేసుకున్నాను అనమాట. సాల్ట్ వాటర్తో క్లీన్ చేసుకున్నాను. సో ఈ లోపు మనం పోపు పెట్టాం కదా, ఈ పోపు మొత్తం కూడా నీట్గా మంచిగా మెత్తగా ఉడికిపోయింది. సో టమోటా ముక్కలు మనకి ఎక్కడ కూడా తగలకూడదు, మంచిగా మెత్తగా గరిటెతో కొంచెం అలా మెత్తగా అదుముకుంటూ మంచిగా స్పేస్ లాగా చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు అంటే వాటర్ వేయకూడదు, ఎక్కడైనా పోపు మాడుతుంది అని అన్నప్పుడు కొంచెం నీళ్ళు అలా చల్లితే చాలన్నమాట, కొద్దిగా అలా స్ప్రింకిల్ చేస్తే చాలు. సో దాని తర్వాత మనం మష్రూమ్స్ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాం కదా, మష్రూమ్స్ వేసేసి మంచిగా మిక్స్ చేయాలన్నమాట, ఈ మసాలా మొత్తం వాటికి పట్టేలాగా. సో వాటర్ వేయకూడదు, ఎందుకంటే మనకి మష్రూమ్స్లోనే మంచిగా వాటర్ వస్తుంది కాబట్టి వాటర్ నేను అస్సలు వేయలేదు, జస్ట్ ఒక కొంచెం అలా చల్లానమాట. సో అలా మంచిగా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టి ఒక 5 to 10 minutes సిమ్లో పెట్టి ఉడికించుకుంటే మంచిగా మష్రూమ్స్ అన్నీ మంచిగా కుక్ అయిపోతుంది. అందులో చూడండి ఎంత వాటర్ ఊరిందని చెప్పి, మష్రూమ్స్లో మంచిగా వాటర్ వస్తుంది కాబట్టి నేను వాటర్ ఎక్కువ వేయలేదు. సో మీకు ఉప్పు కారాలు ఏమైనా తక్కువ అయ్యాయంటే ఇక్కడ మీరు ఒకసారి చెక్ చేసుకొని ఏ తక్కువైందో అది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. సో మష్రూమ్స్ కూడా ఉడకడానికి పెద్దగా టైం తీసుకోవు, త్వరగానే బాయిల్ అయిపోతుంది. సో 5 to 10 minutes మీరు సిమ్లో ఉడికించుకుంటే మంచిగా గుమగుమలాడుతూ మష్రూమ్ కర్రీ రెడీ అయిపోతుంది. మీరు అన్నంలో మిక్స్ చేసుకుని తిన్నా, చపాతీలోకి తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో త్వరగా కూడా అయిపోతుంది, పెద్దగా టైం తీసుకోవాల్సిన అవసరం లేదు. మీరు మా ఆనియన్స్ ఒక్కటి కట్ చేసి పెట్టుకున్నారంటే ఇంకా మిగిలిన ఇంగ్రీడియంట్స్ రెడీగా ఉంటాయి కాబట్టి, రెడీమేడ్గా ఉంటాయి కాబట్టి ఫటాఫట్ చేసేసుకోవచ్చు అనమాట. నాకైతే చాలా వరకు నేను ఈ ప్రాసెస్లోనే మష్రూమ్ కర్రీ చేసుకుంటాను. మాకైతే చాలా నచ్చుతుంది. ఈ ప్రాసెస్లో చేస్తే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మా ఇంట్లో చాలా వరకు ఇదే ఇష్టపడి తింటారనమాట. ఈవెన్ సంగటిలో కూడా ఇలా ముద్దుగా ఉంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మా ఇంట్లో మొదట్లో అయితే మష్రూమ్స్ తినేవాళ్ళే కాదు. ఇలా చేసి పెట్టిన తర్వాత ఇంకా చాలా ఇష్టపడి తినడం స్టార్ట్ చేశారని. మీరు కూడా ఈ ప్రాసెస్ని ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. Please like, share.